హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే టాపు టాప్ కాదు డ్రెస్ తీసుకున్నాను. మొత్తం ఒకే కలర్లో వచ్చింది. ఈ డ్రెస్ అయితే డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే ఇది బాగా లూజ్ అయింది. ఇప్పుడు ఇది ఎలా టైట్ చేసుకోవాలన్నది చూడండి. అలానే హ్యాండ్స్ కూడా బాగా గాజుల వరకు అయితే ఫుల్ వచ్చింది. ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను కాబట్టి నాకైతే ఇది ఫుల్ హ్యాండ్స్ గాజుల వరకు అయితే బాగా పొడుగు వచ్చింది. అందుకని ఇది మనం ఎలా హ్యాండ్స్ పొట్టిగా చేసుకోవాలనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అలానే ఇది ఎంత రేట్ అనేది కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. కాటన్ అండి, ప్యూర్ కాటను. టాప్ అయితే ఇలా వచ్చింది డిజైన్తో. టాప్ ఇలా డిజైన్ వచ్చింది. ప్యాంట్ కూడా సేమ్ కలరే. ప్యాంటు కొంచెం లూజ్గా వచ్చింది. లూజు ప్యాంట్లు ఇప్పుడు బాగా లూజ్ వస్తున్నాయి కొత్త మోడల్ అని, మళ్ళీ పొట్టిగా ఉంటున్నాయి. అది కొంతమందికి నచ్చదు. కలరు నచ్చిందని తీసుకునేటప్పుడు తీసుకుంటాం కదా, కలర్ నచ్చినప్పుడు తీసుకుంటే ఇవి మనం ఎలా పొడుగు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెమైనా క్లాత్ లేదు కాళ్ళ దగ్గర కిందకి పోనీ కుట్లు ఇప్పి పొడుగు చేసుకుందామన్నా. అందుకని ఇది ఇలా చేయడం ఇప్పి కుట్లు వేయకుండా అయితే కాదు, దీన్ని పొడుగు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది టైట్ కూడా చేసుకోవచ్చు, టైట్ కూడా చేసుకోవచ్చు. టైట్ ఎలా చేసుకోవాలనేది చూడండి లాస్ట్ వరకు. దీనికి చున్నీ కూడా సేమ్ కలరే వచ్చిందండి. వర్క్ వచ్చింది, ప్రింట్ వర్క్ చాలా బాగుంది. కాటన్లో వైలెట్ కలర్ మీద వైట్ వచ్చింది డిజైను. బాగా నచ్చిందనే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే నేను టైట్ చేసుకొని హ్యాండ్స్ కూడా ఎలా పొట్టిగా చేసుకోవాలనేది అయితే చూడండి. చున్నీ చున్నీ చాలా బాగా వచ్చింది. దీనికి కుట్లు అవసరం లేదు, దీన్ని ఏం చేయని అవసరం లేదు, ఎందుకంటే ఇది మంచిగా ఉంది కాబట్టి దీన్ని ఇలానే వదిలేద్దాం. ఇప్పుడు టాప్ వచ్చేసి టాపు టాపు బాగా పొడుగొచ్చింది అన్నా కదా, పొడుగొచ్చిందని నేనైతే ఇంత పొడుగు ఉంచుకున్నాను. చూడండి, ఇంత పొడుగు నా ఎంత పొడుగు కావాలని ఉంచుకొని ఎగస్ట్రా క్లాత్ అయితే ఇలా కట్ చేసేసాను. ఫస్ట్ వీడియో ఫస్ట్ తీయలేదు, అందుకని ఇలా ఎగస్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసాను. ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్స్ ఇది ఎగస్ట్రా ఖర్చు కుట్టు, ఇది నార్మల్లో ఉంది, రివర్స్లో ఉంది కాబట్టి ఎగస్ట్రా కుట్టు ఇది. మనకి డైలీ వేసుకునే టాప్స్కి హ్యాండ్స్ ఎక్కడ వరకు ఉంటాయి అనేది చూసుకొని అక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి. నేను టూ ఇంచెస్ దగ్గర అయితే కట్ చేసుకున్నాను, టూ ఇంచెస్ దగ్గర కట్ చేసుకున్నాను. ఇంక ఇది ఎగస్ట్రా మొత్తం ఎంత వచ్చిందంటే టూ ఇంచెస్. ఇప్పుడు అది ఉంది కదా పొడవు, చూడండి టూ ఇంచెస్. దీనికి బార్డర్ కూడా వచ్చింది, ఇట్లా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కొలిస్తే బాగా పొడుగుంది.
చూడండి, ఎయిటీన్ ఇంచెస్ ఉంది. ఎయిటీన్ ఇంచెస్ ఇక్కడ ఇగోండి, ఎయిటీన్ ఇంచెస్ ఉంది కదా, బాగా పొడుగున్నదని ఈ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర హ్యాండ్స్ కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి four and half inch four and half inch దగ్గర కట్ చేసుకున్నాను. ఇది బార్డర్ వచ్చేసి ఇంచు పావు ఉన్నది. నేను ఇక ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచి ఇంచున్నర అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఇంచున్నర ఇంచున్నర ఎందుకు కట్ చేశానంటే ఈ కొంచెం క్లాత్ మనము హ్యాండ్స్కి అటాచ్ చేసుకుంటాం కదా, అటాచ్ చేసినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా కట్ చేస్తేనే మనకి హ్యాండ్స్ అనేవి నీట్గా కనబడతాయి, కుట్టినట్టు కనిపించదు. అది ఎలా కుట్టాలనేది ఈ వీడియో అయితే చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇది కొంచెం కుట్లు అయితే ఇప్పుకోవాలి, మొత్తం ఇప్పనవసరం లేదు. కొంచెం కుట్లు ఇప్పుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇప్పుకుంటే చాలు. ఒరిజినల్ పైన పెడుతున్నాను. ఇది చూడండి, రివర్స్లో ఇలా ఈ కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా మనము ఈ బార్డర్ అనేది రివర్స్లో వేసుకోవాలి. రివర్స్లో వేసి ఇలా మొత్తము ఈ ఒక హాఫ్ ఇంచు కంటే కొంచెం తక్కువ ఉంచినా కదా, ఈ కుట్టు పై నుంచే ఇలా కుట్టు వేసుకోవాలి మొత్తము. ఇలా మొత్తం అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం కుట్టు వేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ బార్డర్ అనేది మనకు ఇక్కడ వరకు అయితే సరిపోలేదు. ఇది మనము ఖర్చుల్లో మనం కుడతాం కదా, సైజ్ చేసుకుంటాం కదా, టైట్ చేసుకుంటాము, దాంట్లో పోతుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. టాప్ అయితే నేను చూడండి ఒరిజినల్లోనే పెట్టాను, రివర్స్ అయితే చేయలేదు. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు చూడండి కుట్టు అనేది ఇక్కడ ఏర్పడుతుంది. అదే కుట్టు కనబడుతుంది కదా, అలా కుట్టు కనబడినప్పుడు మనకి ఏంటంటే మంచిగా అనిపించదు. అట్లా కుట్టినట్టు మళ్ళీ వేసుకున్నా కానీ ఇట్లా ఉగ్గు ముడతొచ్చినట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా ఇలా కొంచెం మలుసుకొని ఇప్పుడు ఇక్కడ కుట్టేసి ఉన్నారు కదా, ఆ కుట్టు పై నుంచి నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటే మనకి మనం లోపల కుట్టిన కుట్టు అయితే కనిపించదు. ఈ బార్డరు ఇలా కవర్ చేసుకుంటూ ఎంతవరకు అయితే కుట్టు కనిపిస్తుందో లోపల కుట్టింది దానిపైనుంచే మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే మనకి కుట్టు అనేది కనబడకుండా నీట్గా చేతులకి మనకి కుట్టి వచ్చిన బ్లౌజ్ హ్యాండ్స్ లాగే ఉంటాయి. టైట్ చేసుకుంటే ఇలా చేసుకుంటే మనకి మంచిగా కనిపిస్తుంది, కుట్టినట్టే అనిపించదు అలాగా మార్చినట్టు. ఇది ఈ వీడియో తెలియని వారి కోసం అయితే నేను చేస్తున్నాను, నాకు వచ్చని వేరే వాళ్ళకి తెలి తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. ఈ ఇది వీడియో మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుపై నుంచి కుట్టు వేసుకోవాలి.
చూడండి, మామూలుగా మనకి నీట్గా కనిపిస్తుంది. అంటే ఫస్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, దాని లెక్కనే ఉన్నది. దీన్ని ఇప్పుడు మనం కుట్టినట్టే అనిపించదు, నీట్గా మనకి హ్యాండ్స్ అనేవి కనిపిస్తుంది. మనం పొట్ట చేసుకున్నట్టు అనిపించదు, అంటే కట్ చేసి మళ్ళీ కుట్టినట్టు అనిపించదు. మళ్ళీ మనం మడత పెట్టి కుట్టిన అవసరము లేదు. లోపలైతే కుట్టు అయితే ఇలా ఉంటుంది. టైట్ కూడా ఇది బాగా లూజ్ వచ్చింది కదా, లూజ్ వచ్చింది రివర్స్ చేసుకొని మనకి టాప్స్ ఉంటాయి కదా, ఆ టాపుల ప్రకారంగా మనం కొలత వేసుకొని డాట్స్ వేసుకున్నామంటే, మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఇక్కడ బార్డర్ సరిపోలేదు కదా, సరిపోలేదని సగంగా చేయొద్దు, కరెక్ట్ చేయొద్దు. కింద పైననే ఇట్లానే ఎక్కడి వరకు ఉంటే అక్కడికి మనకి ఇది ఖర్చులో అయితే పోతుంది. చూడండి, ఇలా ఇక్కడ వరకు కుట్టొస్తుంది కదా, ఇదంతా ఎగస్ట్రాలోనే ఉండిపోతుంది. మనకి ఇది కనబడదు, ఇక్కడ లేదు ముక్క లేదని కనబడదు, లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫైవ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ లూజు ఫైవ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటే చూడండి కరెక్ట్గా ఇక్కడ కూడా ఫైవ్ ఇంచ్ దగ్గరికి వచ్చింది. మనము బార్డర్ సరిపోలేదు కదా, ఇక్కడ ఫస్ట్ ఒక మార్క్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా మనకి డ్రెస్ టాప్ ఉంటుంది కదా పాతది టాపు, షోల్డర్ నుంచి మళ్ళీ ఇక్కడ ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టి కరెక్ట్గా ఎంతవరకు స్టిచ్చింగ్ ఉందనేది చూసుకొని అక్కడికైతే మార్క్ చేసుకుంటే మార్క్ ఇలా చేసుకోవాలి. డ్రెస్ని ఇలా నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు నాలుగు మడతలు అదే రెండు మడతలు వేసుకున్నాం కదా. ఇప్పుడు సాదా మనం డైలీ వాడే టాప్ కూడా ఇలా వేసుకొని ఎంత లూజ్ ఉన్నదన్నది మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా అయితే వేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడికైతే ఉంది కరెక్ట్గా ఇగ్గకుండా ఎంత ఉన్నదో అంత ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా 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 కొంచెం రౌండ్ వచ్చేలా ఇలాగైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకుంటే మనకి చూడండి ఎక్స్ట్రా ఇదంతా వేస్ట్. ఇక్కడ నుంచి అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే మనకి నెక్ ఇది బాడీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అయితే కుట్టు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసిన నుంచి హ్యాండ్స్ కూడా అలానే మనం లూజ్ కొలుచుకోవాలి. హ్యాండ్స్ కూడా ఇలా కరెక్ట్గా వేసుకొని మనం ఒరిజినల్ స్టిచ్ దగ్గర కరెక్ట్గా ఒరిజినల్ స్టిచ్ అయితే నేను ఇంతకుముందు మార్క్ వేసుకున్నాను కదా, అలా డైలీ వేసుకున్న టాప్ ఎలా ఉందో అలా ఇలా మనము మార్కింగ్ చేసుకుంటూ పోతే రౌండ్ అనేది అంటే చమక కింద ఉగ్గులు ఉగ్గులు రాకుండా ముడతలు పడకుండా హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే కుట్టు వేసుకోవాలి. రెండు వైపులా ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టు వేసుకున్నామంటే మనకి బాడీ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఒకేలా రెండు వైపులు మార్కింగ్ రావాలంటే ఇప్పుడు మార్కింగ్ ఇక్కడ ఉంది కదా, సేమ్ కింద దాని కింద హ్యాండ్స్ కూడా ఇలానే సెంటర్ నుంచి అక్కడక్కడ ఇలా వేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా పని లేకుండా ఇలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కడ వరకు ఉన్నది అనేది అక్కడక్కడ ఇలా డాట్స్ వేసుకున్నామంటే మార్కింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుంటే రెండు వైపులా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఒక్క కలర్ నచ్చిందని తీసుకుంటే మళ్ళీ కుట్టుకున్నంత పనే అయ్యింది, అంటే ప్రాసెస్ మళ్ళీ ఫస్ట్ నుంచి కుట్టుకున్నట్టే, కట్ చేసి కుట్టుకున్నట్టే అయింది. ఇప్పుడైతే నాకు దీన్ని ఇప్పుడు కుట్టేసుకుంటున్నాను రెండు వైపులా. ఇలా రెండు వైపులు కుట్టేసుకోవాలి. ఇలా మొత్తము కుట్టయితే వేసుకోవాలి. వేసుకుంటే మనకి మనం మంచిగా పర్ఫెక్ట్గా ఉండే టాప్ కానీ ఇలా కొలత తీసుకొని మనకి లూజ్ బాగా లూజ్ వచ్చే టాప్స్ అయితే ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టుకున్నామంటే నీట్గా అంటే ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుంది. తప్పకుండా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం రెండు వైపులా కుట్టేసుకోవాలి అంతే. ఇటు సైడ్ కూడా అలానే వేసుకోవాలి. రెండు వైపులా కుట్టు వేసుకున్నాం కదా, ఈ ఇటు సైడ్ కూడా ఈ షోల్డర్ దగ్గర ఇటు మనకి ఎక్కడెక్కడ కుట్లు పడతాయి అనేది ఒక కుట్టు వేసుకుంటే టాప్ రెడీ అయినట్టే.
ఇలా హ్యాండ్స్ కూడా మనము చెమకల దగ్గర కుట్టుకుంటే మొత్తము నీట్గా చినిగిపోకుండా ఉంటుంది. అలా ఒక కుట్టే వేస్తారు కదా లూజ్ కుట్టు, మనం టైట్గా ఒక కుట్టు వేసుకుంటే చినిగిపోతుంది తొందరగా. టాప్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్యాంటు ఈ హ్యాండ్స్ కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, మనకు బాగా పొట్టిగా అనిపించితే అది కొంచెం ఒక రెండు ఇంచుల పొడవు ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ప్యాంటుకి ఇక్కడ రెండు సైడ్లు కుట్టించారు, ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు రెండు సైడ్లు ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని క్లాత్ ఉంది కదా దానికి అటాచ్ చేసుకుంటే మనకి ఒక four three inch two inch వరకు అయితే కింద కవర్ చేసుకోవచ్చు. అప్పుడు పొట్టిగా అనిపించదు. పొట్టిగా ఉంటే ఇప్పుడు ఫ్యాషన్ అని ఇలా పొట్టిగా వస్తున్నాయి. నచ్చిన వాళ్ళు అయితే అలా ఉంచుకుంటారు. ఒకవేళ నచ్చ నచ్చదు అనుకునేటప్పుడు ఇలా అయితే ట్రై చేసుకోవచ్చు. క్లాత్ ఇది ఒక ఫోర్ ఇంచెస్ ఉంటుంది. దీన్ని ఇలా ఆపోజిట్లో వేసి కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా ప్యాంట్కి ఒరిజినల్లో ఇలా ఆపోజిట్ ఇలా అయితే వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా ప్యాంట్ చుట్టూ ఇలా కింద కాలు సైడు ఇలా చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి లాస్ట్ వరకు. ఇలా మొత్తం కాలు కింద చుట్టూ ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసి ఇలా ఇప్పుడు ఇది ఒరిజినల్లో వేసాము ఈ ప్యాంటు, రివర్స్ అయితే కుట్టలేదు, రివర్స్ చేసి క్లాత్ వేయలేదు. చూడండి లోపలికే రివర్స్ ఉన్నది, బయట ఒరిజినల్ ఒరిజినల్ సైడే కుట్టి ఇలా మలుచుకున్నాం. ఇలా మలుచుకుంటే ఇప్పుడేమో ఇప్పుడు ఇంక ఇది ఇట్లా చూడండి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది అనుకుంటారు. మళ్ళీ మనం లోపల నుంచి కుట్టు వేస్తాం కదా, అప్పుడు ఇది కవర్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు మనకైతే ఇంత పొడవు అయితే యాడ్ అయింది. ఇప్పుడు దీనిపై నుంచి కూడా ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి పైనుంచి కూడా. ఇలా మొత్తం కుట్టు వేసుకోవాలి. ఇంత ఆర్భాటం ఎందుకు, పొట్టుకుంటే ఏమవుతుంది అనుకోవచ్చు. కాకుంటే కొంతమందికి పొట్టుకుంటే నచ్చదు, అందుకు అని ఇలా అయితే క్లాత్ వేసుకుంటే నీట్గానే ఉంటుంది. చూపిస్తాను మీకు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా పైనుంచి కుట్టు వేసుకున్నాం కదా, ఇది మిషన్ ఉండే వాళ్ళు అయితే ఓపిక మీద వేసుకోవడానికి అవుతుంది. కుట్టే వాళ్ళకు కూడా ఇలా చెప్తే చేస్తారు. కాకుంటే మిషన్ ఉన్నది కాబట్టి మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంత పొడుగు యాడ్ అయింది కదా, ఇప్పుడు దీన్ని ఇట్లా మలిసి కుట్టుకుంటే సరిపోద్ది.
దీనికి కూడా చూడండి, హ్యాండ్కి ఇలా కొంచెమే మలిసి కుట్టు కుట్టు వేశారు కదా, ఇక్కడ కూడా మనము ఒక ఇంచులో రెండు మడతలు వేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని రివర్స్లో చేసి మనకు ఎంత లూజ్ కావాలి అనేది మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. రివర్స్ చేశాను. ఇక్కడ మనం ఒరిజినల్ కుట్టు చూడండి, లూజ్ ఉన్నదని ఒరిజినల్ కుట్టు ఇక్కడ వరకు వేసాం కదా. ఇప్పుడు ఇలా తిన్నగా మార్కింగ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులు అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా ఇలా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటే నార్మల్గానే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది నార్మల్గానే కనిపిస్తుంది, అంతగా ఏర్పడతలేదు. ఇలా మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకైతే ప్యాంట్కి క్లాత్ పొడుగు కానీ పొడుగు యాడ్ అయ్యింది. ఇప్పుడు మనకు పొడుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పొట్టిగా నచ్చదు అనుకునేటప్పుడు ఇలా ఇలా కనుక మనము కుట్టుకున్నామంటే ఫ్రీగా వేసుకోవచ్చు ఎక్కడికైనా. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా పొట్టుకొస్తే, ఇలా చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో అయితే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది తెలియని వారికని ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. రెండు వైపులా ఇలా వేసుకున్న తర్వాత మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. Thanks for watching.